పాల్వంచ నవభారత్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఉత్సవమూర్తుల విగ్రహాలు ఈ రోజైతే నవనగర్ కాలనీలో ఊరేగింపుగా బయలుదేరాయండి. మరి మేమైతే కోలాటం ప్రోగ్రామ్ అయితే చేశామండి. కమిటీ వారైతే సాయంత్రం 5 గంటలకే స్టార్ట్ అవుతుందన్నారు. పిల్లలు స్కూల్ నుంచి రావడానికి 5 అవుతుందండి. రెడీ అయ్యి రావాలంటే 6, 6:30 అవుతుందని చెప్పాను. ఇంకా 5 గంటల నుంచే ఫోన్స్ అయితే వస్తున్నాయండి. ఫోన్ల మీద ఫోన్లు, ఇంకా అవ్వలేదా అని చెప్పేసి. పిల్లలేమో రెడీ అవ్వలేదండి. నేనైతే ఈరోజు చాలా టెన్షన్ పడ్డానండి. ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజింగ్ చేయాలంటే అందులో ఎంతో శ్రమ ఉంటుందండి. చెప్పిన టైంకి వెళ్ళాలి, చెడైనా మంచైనా భరించాలి. ఇంకా నేనేమో పిల్లల్ని అరిచాను, చాలా లేట్ చేస్తున్నారు, 5 గంటలకి అన్నారని చెప్పేసి. వాళ్ళు రెడీ అయిన తర్వాత ఆటో వాళ్ళు కొంచెం లేట్ వచ్చారు, ఇంకాస్త లేట్ అయింది. ఇంకా నాకు కూడా ఈ రోజు అయితే చాలా హడావుడి ఉందండి ఇంట్లో. ఈ టెన్షను ఆ టెన్షన్, ఈ రోజు అయితే చాలా హడావుడిగా టెన్షన్ పడ్డామండి, ప్రోగ్రామ్ ఎలా జరుగుతుందో ఏంటో అని. కానీ ప్రోగ్రామ్ అయితే పూర్తయిపోయిందండి. చక్కగా స్వామివారి ఆశీర్వాదము ఇచ్చారు. తర్వాత భోజనాలు కూడా పెట్టారండి. మాకైతే గెస్ట్ హౌస్లో భోజనాలు కూడా పెట్టించారు. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. ఒక ప్రోగ్రామ్ చెయ్యాలి అంటే ఎంతో కష్టపడాలండి. ఏదైనా భరించాలి మనము. చూసే వాళ్ళకి తేలిగ్గా అనిపిస్తుందండి, కానీ దాంట్లో మంచైనా చెడైనా మనమే స్వీకరించాలి. ఇంకా గెస్ట్ హౌస్లో భోజనాలు కూడా పెడుతున్నారండి మాకైతే చక్కగా. ఇలా చూసుకుంటే చాలండి మాకు ఇంకంతే. చక్కగా రిసీవ్ చేసుకొని దగ్గరుండి భోజనాలు పెట్టించి కళాకారులకంటూ ఒక వాల్యూ ఇస్తే మాకు అదే 10,000 సంతోషం అండి. కళని కాపాడుకోవాలి, కళాకారులకి విలువ ఇవ్వాలనేదే నా.